మనల్ని కాయమని కాటేరమ్మని బ్రతిమాలుకుంటున్నాను. దేవుళ్ళు ఎట్లన్నా రారన్నావు కదని, అందుకే ఇటు తిరిగి మొక్కుతున్నా, రాక్షసుడన్నా వస్తాడేమో అని.
సూపర్. కంప్లీట్ మీ సీను ఎన్ని రోజులు జరిగింది షూట్ ఇది?
7 షెడ్యూల్స్ 1 year అయింది.
ఖాన్ సార్ వల్ల చాలా మంది కథలు మారాయి.
ఆల్మోస్ట్ మీ క్యారెక్టర్ ఒక సంవత్సరం చేసినటువంటి పాత్ర సినిమాలో ఒక టర్నింగ్ పాయింట్ అండ్ నాకు తెలిసి మీ కెరీర్ కూడా ఇది బిగ్ బ్రేక్ అనుకోవచ్చు నేను.
యా,
అంటే వెబ్ సిరీస్తో కంపేర్ చేసుకుంటే ఈ సినిమాలో మీ రెమ్యునరేషన్ ఏమైనా పెరిగిందా?
రెమ్యూనరేషన్ అనేది నేను ఇప్పటికొచ్చి ఎక్కడ నా.
Yeah, welcome to my show Nijam with Naresh Roy. So రీసెంట్గా రిలీజ్ అయినటువంటి మూవీ సలార్ ఇక పాన్ ఇండియా రేంజ్లో ఇప్పటికే బాక్స్ ఆఫీస్ని షేక్ చేస్తుంది. సో మొన్నటి వరకు మనం ఎప్పుడెప్పుడా అని చెప్పేసి సలార్ సినిమా వెయిట్ చేసాము. మనం వెయిట్ చేసిన దానికంటే ఇంకా బ్లాస్ట్ కూడా చేసింది. అదేవిధంగా ఏ సినిమా అయినా, చిన్న సినిమా అయినా సరే, పెద్ద సినిమా అయినా సరే, కొన్ని సినిమాల్లో కొన్ని క్యారెక్టర్లు హైలైట్ అవుతుంటాయి. సో అటువంటి క్యారెక్టర్స్లో సలార్ సినిమాలో కూడా హైలైట్ అయినటువంటి ఒక క్యారెక్టర్ ఇప్పటివరకు కూడా సోషల్ మీడియాలో ఇంటర్వ్యూస్తో కూడా ఆమె ఊపేస్తుంది. సో ప్రస్తుతం ఆమె క్యారెక్టర్ మాత్రం నిజంగా సినిమాలో ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పాలి. సో ఈ సినిమాలో టర్నింగ్ పాయింట్ ఎలా అయితే అయిందో ఆమె లైఫ్కి కూడా ఈ క్యారెక్టర్ టర్నింగ్ పాయింట్ అని అనుకోవాలి. సో తనే Farzana. సో దాంట్లో సురభి రోల్ ప్లే చేసింది. సో నిజంగా ప్రజెంట్ మాత్రం సినిమా అయితే కలెక్షన్ల వైజ్గా ఇప్పటివరకు ఉన్న సినిమాస్ అన్నీ బ్లాస్ట్ చేసి ముందుకెళ్తుంది. సో ప్రజెంట్ నాతో పాటు ఉన్నారు. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే, నేను బాగున్నా, మీరు?
Yeah, I'm good. And ముందుగా మీకు కంగ్రాచులేషన్స్.
Thank you.
చేసినటువంటి పాత్ర సినిమాలో ఒక టర్నింగ్ పాయింట్ అండ్ నాకు తెలిసి మీ కెరీర్ కూడా ఇది బిగ్ బ్రేక్ అనుకోవచ్చు నేను.
Yeah, yes.
Obviously right? Yeah. So ఎప్పుడెప్పుడా అని ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేసాము సలార్ గురించి. సో ఈవెన్ ప్రభాస్ ఫ్యాన్స్ కాకపోయినప్పటికి కూడా అందరూ వెయిట్ చేశారు సినిమా గురించి. ఎందుకంటే ఆ పాన్ ఇండియా సినిమా, అటు Prashanth Neel direction, main Prabhas cinema అంటే డెఫినెట్గా ఫ్యాన్ కాకపోయినా కూడా జనాలు వెయిట్ చేస్తారు. సో అటువంటి సినిమాలో మీకు పాత్ర రావడం, how you are feeling right now?
నేను ఇప్పటికి కూడా ఆ ఎంజాయ్మెంట్ని ఇప్పటికి కూడా ఎంజాయ్ చేస్తున్నాను. I'm feeling that అది చాలా హ్యాపీగా ఉంది.
సో జనరల్గా కొన్ని అంటే స్టార్ హీరోస్ల సినిమాల్లో క్యారెక్టర్ రావాలంటే అది అదృష్టమే ఉండాలి అంటారు. సో అటువంటిది మీకు స్టార్ హీరో పాన్ ఇండియా సినిమాలో, అది ప్రశాంత్ డైరెక్షన్ చేసినటువంటి సినిమా అండ్ ప్రభాస్ హీరోగా చేసినటువంటి సినిమా. సో ఈ మూవీలో ఆపర్చునిటీ మీకు వచ్చింది అన్న ఆ మూమెంట్ how you enjoyed?
నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను సార్. అంతే ఎక్స్పెక్ట్ చేయలేదు అంత పెద్ద మూవీ, పాన్ ఇండియా, పెద్ద స్టార్ ప్రశాంత్ నీల్ సార్. నాకు అంత ఎంత అంటే అంత హ్యాపీగా ఉంది చెప్పుకోలేనంత. Plus pan India movie, plus Prashanth Neel sir అంటే అది ఇంకొక ఎగ్జైట్మెంట్. ప్రభాస్ సార్ చాలా అప్పుడు ఎంజాయ్ చేసిన మూమెంట్స్ కూడా చాలా బాగున్నాయి.
ఓకే, సినిమాలో మీ క్యారెక్టర్ చూసినప్పుడు సేమ్ మీరే అంటే మీ డ్రెస్సింగ్ కానివ్వండి, ఈవెన్ మీ మేకప్ కానివ్వండి, సో అక్కడ ఉన్న అంటే చాలామంది క్రూ కూడా మ్యాక్సిమం ఒక వేల మంది ఉంటారు, అందరూ ఒకేలాగా కనిపిస్తూ ఉంటారు. సో దాంట్లో ఎవరి ఫేస్ అనేది కూడా ఐడెంటిటీ చేయడం కష్టం, ఎందుకంటే ఆల్మోస్ట్ అంటే ఆ పాత్రలో ఎవరైతే మీరు ఉన్నారు కాబట్టి అక్కడ ఉన్న మిగతా వాళ్ళు కూడా సేమ్ డ్రెస్సింగ్లో ఉంటారు.
కాస్ట్యూమ్స్.
సో దాంట్లో వేల మంది ఉన్న ఆర్టిస్టులలో ఓన్లీ మీరే అక్కడ హైలైట్ అయ్యారు ఆ క్యారెక్టర్లో, because of మీకు ఆ ప్రభాస్ గారికి అండ్ విలన్కి మధ్యలో ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్ కానివ్వండి, మిమ్మల్ని ప్రిపేర్ అయ్యి తీసుకెళ్ళడము, 2 నిమిషాలు అక్కడ ఉండండి అని చెప్పేసి 2 నిమిషాల్లో రెడీ అయ్యి తీసుకొస్తామని వాళ్ళు చెప్పడం, కంప్లీట్గా అంటే మూవీలో ఇది ఏదైతే ఉందో ఆఫ్టర్ ఇంటర్వెల్ కదా, ఆఫ్టర్ ఇంటర్వెల్ తర్వాత కంప్లీట్గా ఈ సీన్ అనేది మొత్తం బ్రేక్.
ఆఫ్టర్ ఇంటర్వెల్.
సో అక్కడ నుంచి నెక్స్ట్ సినిమా ఏందనేది కనిపిస్తుంది. నిజంగా ఆ క్యారెక్టర్ చేస్తున్న ఆ సమయంలో సో ఎలా ఉంటుండే అక్కడ అట్మాస్ఫియర్ కానివ్వండి, మీ అంటే యాక్చువల్గా మీ మేకప్ కానివ్వండి, మీ డ్రెస్సింగ్ కానివ్వండి, మిగతా క్రూడ్ అక్కడ అంతా?
అక్కడ అట్మాస్ఫియర్ అంటే అసలు సెట్లో ఉన్నట్టు అనిపించదు. అంత ఫ్రెండ్లీ ఉంటుంది మొత్తం అట్మాస్ఫియర్. కొత్త వాళ్ళు అనంత ఫీలింగ్ మాత్రం ఎక్కడా రాదు. ఆ కొత్త సెట్, కొత్త జనాలు, కొత్త మంది అన్నట్టు ఎక్కడ అనిపించదు. Because ఒక ఫ్రెండ్లీనెస్, ఒక ఫ్రెండ్లీ నేచర్ అనేది ఆ సెట్లో మొత్తం అక్కడే పుట్టింది ఫ్రెండ్లీనెస్ అన్నట్టు ఉంది.
ఓకే, కంప్లీట్గా అంటే వేల మంది అక్కడ టెక్నీషియన్స్ ఉంటారు, ఈవెన్ ఆర్టిస్టులు కూడా, జూనియర్ ఆర్టిస్టులు, even the key role ఎవరైతే పోషిస్తున్నటువంటి మిగతా పాత్రికేయులు, అదేవిధంగా స్టార్ హీరో ప్రభాస్. సో ఇంత అందరి ముందు మీరు ఆ సీన్ ప్లే చేసినప్పుడు so internally how you are feeling at the moment?
నేను ఎలా ఫీల్ అవుతున్నా అంటే ఎంత హ్యాపీ అంటే నేను ఇంకా చెప్పలేను బయట, అంత happy, no words to talk. అంత హ్యాపీ, లోపల నుంచి చాలా ఎగ్జైటెడ్ కానీ, హ్యాపీనెస్ కానీ, ఎమోషన్ కానీ ఇవన్నీ ఒకేసారి బయటకు వచ్చినట్టు అనిపించింది. అంత అంత చెప్పుకోలేనంత ఎగ్జైట్మెంట్.
కంప్లీట్ మీ సీను ఎన్ని రోజులు జరిగింది షూట్ ఇది?
7 schedules.
7 schedules. ఓ almost షెడ్యూల్కే 7 రోజులు, కొన్ని 10 days ఉంటుంది, 14 days ఉంటుంది.
7 schedules 1 year అయింది.
ఆల్మోస్ట్ మీ క్యారెక్టర్ ఒక సంవత్సరం చేసిర్రు.
1 ఇయర్.
సో ప్రభాస్ గారితో పాటు. ఓకే,
ప్రభాస్ సార్తో ఓన్లీ 2-3 షెడ్యూల్స్ అయ్యాయి.
2-3 షెడ్యూల్స్. ఓకే, నాకు అందుకే అప్పటికిప్పటికి మీరు కొంచెం గ్రో అయ్యారు.
<laughs>
ఓకే, కంప్లీట్గా అంటే సినిమాలో చూసినప్పుడు really you are looking different. అంటే ఇక్కడ అయితే కొంచెం స్కూల్ అమ్మాయిలాగా, సో రెగ్యులర్గా అట్లా కనిపిస్తున్నాం. సో మేబీ ఆ మేకప్, ఆ డ్రెస్సింగ్ మిమ్మల్ని అలా చూపించిందేమో. యా, సో ప్రభాస్ గారితో ఈ సీన్ చేస్తున్నప్పుడు నిజంగా కంప్లీట్గా ఆయన దగ్గర నుంచి వచ్చిన అప్రిషియేషన్స్ కానీ, కాంప్లిమెంట్స్ కానీ, మీకున్న అక్కడ ఎలాంటి కమ్యూనికేషన్ జరిగింది?
కమ్యూనికేషన్ అంటే ప్రభాస్ సార్ కూడా చాలా ఫ్రెండ్లీ, చాలా స్వీట్ పర్సన్. ఎక్కడా కూడా హార్డ్నెస్ అనేది లేదు. ఎక్కడ కనిపించినా, ఎక్కడ ఏ పొజిషన్లో ఉన్నా కూడా హాయ్ హలో ఎంత స్వీట్నెస్గా మాట్లాడతారో చాలా చాలామందికి తెలిసే ఉంటుంది. చాలా స్వీట్.
ఓకే, అంటే చాలా అంటే ఎక్కువగా ఉన్నప్పుడు ఓపెన్ అవ్వరు అని చాలామంది చెప్తూ ఉంటారు. అంటే ఆన్ ఆఫ్ స్క్రీన్లో కొంచెం ఎక్కువగా ఓపెన్ అవ్వి మాట్లాడరేమో ప్రభాస్ గారు అంటారు, అది నిజమేనా?
అలా ఏం లేదు. అలా అలా నాకైతే అలా ఎక్కడా కనిపించలేదు. సార్ చాలా ఫ్రెండ్లీ. ఎంత అంటే మనకి ఒక బెస్ట్ ఫ్రెండ్తో ఉంటే ఎంత క్లోజ్లీనెస్ కనిపిస్తుందో, సార్తో ఉంటే అంత క్లోజ్లీనెస్ కనిపిస్తుంది. సెట్లో కానివ్వండి, ఎక్కడైనా కనిపిస్తే ఒక ఫ్రెండ్ని కలిసినట్టు ఒక ఫీలింగ్ మనకి అనిపించేస్తుంది ఆ సెకండ్కి.
ఆ కటౌట్ను చూసినప్పుడు నిజంగా మీకేమనిపించింది? ఫస్ట్ థాట్ ఏమొచ్చింది మీ మైండ్లో?
అసలు చూస్తానని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే అంత పెద్ద స్టార్ని అంత ఇంకా చెప్పలేము, అంత మాటలు రావట్లేదు. ఫస్ట్ టైం చూసినప్పుడు నేను అసలు నేనేనా అన్నట్టు అనిపించింది. అంత హ్యాపీ ప్లస్ అంత ఎగ్జైట్మెంట్ అన్నీ కలిపి వచ్చాయి. సార్ని చూస్తున్నప్పుడు కానీ, సార్ నాతో మాట్లాడుతున్నప్పుడు కానీ చాలా హ్యాపీగా, అంటే ఇక మాటలు రావట్లేదు అలా.
ఓకే, ఆయన దగ్గర నుంచి వచ్చినటువంటి కాంప్లిమెంట్స్ అంటే మీ క్యారెక్టర్ విషయంలో కానివ్వండి, మీ విషయంలో కానివ్వండి.
ఇలా my best compliment అంటే బాగా ఉంది అమ్మాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంది అని చెప్పారు. కళ్ళు బాగున్నాయి అలా కాంప్లిమెంట్ వేసాక full happy.
Okay, and coming to director గారు, మీ పాత్ర చేసినప్పుడు మీ పాత్రను చూసి అసలు ఆయన ఏ విధంగా ఫీల్ అయ్యి కాంప్లిమెంట్స్ ఇచ్చారు?
ప్రశాంత్ నీల్ సార్ కూడా, ప్రశాంత్ నీల్ సార్ అంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఎంత ఫ్రెండ్లీ అంటే ఇంకా మన పక్కింటి వాళ్ళు ఎలా ఎంత ఫ్రెండ్లీ ఉంటారో అంత ఫ్రెండ్లీ. ఎక్కడ సెట్లో ఎక్కడ కనిపించినా పక్కన కూర్చొని మాట్లాడడం కానీ, పక్కన కూర్చోవడం కానీ, ఫుడ్ దగ్గర కానీ ఎక్కువ కనెక్టివిటీ ఉంటుంది సార్తో. సో సెట్స్ అప్పుడు అలానే ఉండేవారు. ఎక్కడ కనిపించినా కూడా చాలా ఫ్రెండ్లీ. అంటే ఇప్పుడు ఒక ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి ఎలా మాట్లాడొచ్చో, పక్కన కూర్చొని ఎంత ఫ్రీగా మాట్లాడొచ్చో అంత ఫ్రీగా మాట్లాడొచ్చు సార్తో.
ఓకే, సో కంప్లీట్గా మీరు 1 year చేశారన్నారు. సో అంటే బిఫోర్ that మీరు ఒక వెబ్ సిరీస్ చేశారు, యాడ్స్ కూడా చేశారు. సో అంటే వెబ్ సిరీస్తో కంపేర్ చేసుకుంటే ఈ సినిమాల మీ రెమ్యునరేషన్ ఏమైనా పెరిగిందా?
రెమ్యూనరేషన్ అనేది నేను ఇప్పటికొచ్చి ఎక్కడ నాకు రెమ్యూనరేషన్ అనేది ఇప్పటికొచ్చి నాకు ఇంకా ఏది తెలియదు. ప్రతిదీ రెమ్యూనరేషన్ అలాంటివి అన్నీ పేరెంట్స్ చూసుకుంటారు. నేను ఒక్కటే యాక్టింగ్ చేస్తాను. యాక్టింగ్ అంటే ఇష్టం, యాక్టింగ్.
ఓకే. ఈ సినిమాతోటి అంటే ఫర్జానా ఏమైనా రెమ్యునరేషన్ పెంచబోతుందా ఏంటని?
అది నేను ఎలాగో చెప్పలేను. Because ఆ మనీ కానివ్వండి, ఏదైనా రెమ్యూనరేషన్స్ కానివ్వండి, పేరెంట్స్ చూసుకుంటారు. అది నాకు ఇప్పటికొచ్చి ఏది తెలియదు. ఒకవేళ వచ్చిన రెమ్యూనరేషన్ కూడా వాళ్ళు కూడా ఏమంచుకోరు. ఏదైనా ఉన్నా కూడా నాకే కొనిస్తారు, నేను అడగక ముందే.
ఓకే. సో మీ మమ్మీ కూడా పక్కనే ఉన్నారు. సో అలా ask her. So Farzana next cinema remuneration అంటే ఏమైనా పెంచబోతున్నారు? ఎందుకంటే ఇప్పుడే pan India movie blockbuster అయింది. ఇంత పెద్ద సినిమా చేసినాక డెఫినెట్గా.
నేను ఎప్పుడు రెమ్యునేషన్ గురించి ఎప్పుడు ఆలోచించలేదండి. తనకి మంచి ఛాన్స్ వచ్చి, తనకి జనాలు గుర్తించి, తన మనస్ఫూర్తిగా చేసే ఏదైనా ఓకే. ఎప్పుడు రెమ్యునేషన్ గురించి ఎప్పుడు ఆలోచించలేదు. ప్లస్ నెక్స్ట్ కూడా రెమ్యునేషన్ కాదు, మంచి క్యారెక్టర్. జనాలకి ఇప్పుడు ఈ క్యారెక్టర్‌కి తను ఎంత బాగా మనసుకి దగ్గర చేసుకున్నారో అంత మంచి క్యారెక్టర్ ఏదొచ్చినా చేస్తాం.
ఓకే. జనరల్గా అంటే క్యారెక్టర్ అంటే విషయంలో మీరే చూస్ చేసుకుంటారా, లేకుంటే మీ పేరెంట్స్ కూడా ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉంటుందా?
ఇన్వాల్వ్మెంట్ అంటే అబ్సల్యూట్లీ దేంట్లో అయినా పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ ఉండాల్సిందే. ఎందుకంటే వాళ్ళు నాకు ఇచ్చిన సపోర్ట్ 100% సపోర్ట్ ఇచ్చారు. నాకు మంచిగా అనిపించిన క్యారెక్టర్ నాకు నచ్చితే వాళ్ళు కూడా చేయిస్తారు. వాళ్ళది ఒక రెస్ట్రిక్షన్స్ అనేవి వాళ్ళవేమీ ఉండవు. నాకు ఎంత ఫ్రీడమ్ ఉంది అంటే నీకు ఇష్టం వచ్చింది ఏ క్యారెక్టర్ వచ్చినా కూడా నేను చేయిస్తాను, అది జనాలకి నచ్చాలి, నీకు నచ్చాలి అన్నారు, అంతే.
ఓకే. అండ్ కమింగ్ టు ప్రభాస్ గారి గురించి మీరు పర్సనల్గా అంటే అన్ని రోజులు జర్నీ చేశారు కదా, 3 షెడ్యూల్స్, సో ఏం చెప్తారు ఆయన గురించి?
ప్రభాస్ సార్ది అంటే నాకు ప్రభాస్ సార్తో ఉన్నది ప్రతి మూమెంట్ బెస్ట్ మూమెంటే. ఎక్కడా కూడా నాకు హార్డ్గా అయితే ఎక్కడా కనిపించలేదు. ఎంత ఫ్రెండ్లీ అంటే ఇంకా అలానే ఇంకా ప్రశాంత్ నీల్ సార్ అయినా ప్రభాస్ సార్ అయినా చాలా ఫ్రెండ్లీ. ఎప్పుడు 20 అంటే సెట్లో 7 అవర్స్ కానివ్వండి, 6 అవర్స్ కానివ్వండి, ఎక్కడ అనేది టైర్డ్నెస్ కనిపించదు.
ఓకే.
ఆ టైర్డ్నెస్ అనేది ఉండదు. చాలా పేషెన్స్ ఎక్కువ, ఇద్దరికీ పేషెన్స్ ఎక్కువ. సో ఆ డైరెక్షన్ కానీ, సార్ ఉండే అంటే ప్రభాస్ సార్ ఉండే బిహేవియర్ కానీ చాలా చాలా ఫ్రెండ్లీ.
సో సెట్ కూడా చాలా భారీ సెట్ వేశారు. సో ఆ సెట్ని చూసినప్పుడు, ఆ అట్మాస్ఫియర్లకు ఎంటర్ అయినప్పుడు, సో మీ క్యారెక్టరేషన్ అనేది కంప్లీట్గా మీరు ఇంటర్నల్గా ప్రిపేర్ అయిపోతారా, అంటే మోల్డ్ అయిపోతారా అసలు ఎట్లా అని?
అంటే ఆ సెట్ అప్పుడు కూడా అంత డిస్టర్బ్డ్ ఏం కనిపించలేదు. సెట్ అప్పుడు వెళ్ళాక ఇంకా సెట్లోకి వెళ్ళాక అదే ఒక ప్రపంచంలాగా కనిపించింది.
వేరే ప్రపంచం.
అది మన బయటది ఒకలాగుంటే ప్రశాంత్ నీల్ సార్ సెట్ అది ఒక ప్రపంచం.
ఓకే. సో కంప్లీట్ ఈ జర్నీలో అంటే మీకు బాగా గుర్తుండిపోయిన కొన్ని అంటే స్వీట్ మెమరీస్ ఏమైనా ఉన్నాయా, అంటే కంప్లీట్ 1 year జర్నీలో?
స్వీట్ మెమరీస్ అంటే ప్రశాంత్ నీల్ సార్ కూర్చొని ఫుడ్ తింటున్నప్పుడు కానీ, కొంచెం ఆ స్వీట్గా మాట్లాడడం కానీ, మోటివేట్ చేయడం కానీ, ప్రభాస్ సార్ మాట్లాడడం కానీ, ప్రభాస్ సార్ని నేను చూసినప్పుడు అలా చాలా అంటే ఇది ఒక స్పెసిఫిక్ బెస్ట్ మూమెంట్ అని లేదు. నేను ఈ 1 ఇయర్లో ఏ ఒక్క మూమెంట్ ఉన్నా కూడా ఆ ప్రతి మూమెంట్ని ఎంజాయ్ చేస్తూనే వచ్చా.
జనరల్గా కొందరి స్టార్ హీరోలతో వర్క్ చేస్తున్నప్పుడు అంటే మనం అంటే వారి అభిమాని కాకపోయినప్పుడు కూడా వారితో జర్నీ అయిన క్రమంలో కూడా డెఫినెట్గా అంటే వాళ్ళ యాటిట్యూడా, వాళ్ళ స్టైలా, వాళ్ళ క్యారెక్టరైజేషనా, లేకుంటే ఇంటర్నల్గా మనతో అయ్యే కమ్యూనికేషన్ బట్టి డెఫినెట్గా ఒక ఫ్యాన్ అయిపోతాం. సో వాళ్ళ యాక్టింగ్గా కానివ్వండి. సో ఈ సినిమాలో పర్టికులర్గా మీరు ప్రభాస్ గారిని కానివ్వండి, మిగతా ఇంకెవరైనా కో ఆర్టిస్టులు కానివ్వండి, అలా మీరు ఎవరికైనా అభిమాని అయ్యి ఉన్నారా?
నేను అభిమాని అయ్యి ఉండాలా కాదు, నేను ఆల్రెడీ ప్రభాస్ సార్కి చాలా పెద్ద ఫ్యాన్.
అవునా?
నాకు ప్రభాస్ సార్ చాలా ఇష్టం. ఆ ఫ్యాన్ మూమెంట్ త్రూ వచ్చినప్పుడు ఇంకా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే అంత పెద్ద స్టార్ని ప్లస్ నాకు ఇష్టమైన స్టార్ని ఫేస్ టు ఫేస్ ఫేస్ చేశాక ఇంకా హ్యాపీ.
ఓకే. సో పర్టికులర్గా జనరల్గా మనం ఒక పెద్ద సినిమాలో చేసినప్పుడు నెక్స్ట్ కూడా ఇంకా స్టార్ హీరోలతో కూడా మనం వర్క్ చేయాలని మనకు జనరల్గా మనకు ఆలోచనలు స్టార్ట్ అవుతాయి. సో అటువంటిది నెక్స్ట్ ఇంకా ఏ హీరోతో చేయాలని అలా ఏమైనా ఉందా మీకు?
పర్టిక్యులర్గా అంటే పవన్ కళ్యాణ్ సార్ కూడా ఇష్టం నాకు. సో పవన్ కళ్యాణ్ సార్తో ఇలా
ఓకే. ఇంకా ఇంకా స్టార్ హీరోస్ చాలామంది ఉన్నారు కదా.
Pawan Kalyan sir, NTR sir, Ram Charan sir ఇలా.
ఓకే. సో స్టార్ హీరోలతో అందరితో వర్క్ చేయాలని ఉంది మీకు. ఓకే. జనరల్గా ఆర్టిస్ట్ కన్నా కెరియర్ అనేది ఇంకా అలానే వెళ్తారా, లేకుంటే పర్టికులర్గా ఇండస్ట్రీకి వచ్చినాక చాలామందికి హీరోయిన్ అవ్వాలని కూడా ఉంటుంది. సో అటువంటి ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు యాక్సెప్ట్ చేస్తారా నెక్స్ట్ అంటే రాబోయే మీ ఫ్యూచర్లో?
నెక్స్ట్ది హీరోయిన్ అనే కాదు, ఏది మంచి రోల్ వచ్చినా కూడా చేయడానికి రెడీగా ఉన్నా. అంటే బయట ఈ క్యారెక్టర్, ఈ స్పెసిఫిక్ క్యారెక్టర్ బయట ప్రజలకి నా సైడ్ నుంచి నచ్చుతుంది అంటే అది ఏ క్యారెక్టర్ అయినా చేస్తాను.
సో నెక్స్ట్ ఈ సినిమా తర్వాత మీకు అంటే ఏమైనా ఆఫర్స్ వచ్చాయా, ఏమైనా సైన్ చేశారా?
ఈ ఆఫర్స్ అన్నీ నేను యాక్ట్ చేయడం వరకే, ఇవన్నీ పేరెంట్స్ చూసుకుంటారు.
సో జనరల్గా ఏమైనా వేరే మూవీస్ ఏమైనా సైన్ చేశారా?
ఇప్పటికైతే అవి నాకు తెలియదు, పేరెంట్స్ చూసుకున్నారు మొత్తం.
ఓకే. సో నాకు తెలిసి మీ మదర్ చెప్పే ఉంటారు. సో ఎన్ని మూవీస్ ఆపర్చునిటీ వచ్చింది ఈ సినిమా తర్వాత?
ఈ సినిమా తర్వాత అనేది స్పెసిఫిక్ ఇప్పుడేం మాట్లాడలేదు. ఏదైనా వచ్చినా ఏమైనా ఉన్నా కూడా పేరెంట్స్ చూసుకుంటారు. ఏదైనా ఎప్పుడు ఆ రోజు ఉందంటే షూట్ ఉంది అంటే అవును యాక్టింగ్ చేయడానికి రెడీ.
ఓకే. మీ పాత్ర కోసం చాలామంది కూడా అంటే చాలామందిని ఆడిషన్ చేసినాక దాంట్లో నుంచి ఫిల్టర్ చేసి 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 మిమ్మల్ని తీసారని విన్నాను ప్రశాంత్ నీల్ గారు. సో చాలామంది ఈ పాత్ర కోసం చాలామందిని చూసారట, కానీ ఆయనకు ఎవరు నచ్చలేదు. మిమ్మల్ని ఆడిషన్ చేసిన వెంటనే కూడా మిమ్మల్ని వెంటనే ఓకే చేశారని చెప్పేసి విన్నాను. సో how could ఎలా జరిగింది ఈ ఆడిషన్, ఇది ప్రాసెస్ అంతా?
ఇది నన్ను ప్రశాంత్ నీల్ సార్ ఆ రోజు ఆడిషన్ చేశారు. అప్పటికి చాలామందిని ఆడిషన్ చేశారు, తీసుకున్నారు. ఆ రోజు ప్రశాంత్ నీల్ సార్ ఆఫీస్‌లో ఉండడం వల్ల ప్రశాంత్ నీల్ సార్ కూడా ఆడిషన్ తీసుకున్నారు. తీసుకున్నాక కిందకి వచ్చి ఓకే చెప్పేశారు. ఇంకేం మాట్లాడలేదు. కిందకి వచ్చాక ఓకే అయింది అన్నారు. అది నా లక్కా? లేకపోతే నా టాలెంటా? లేకపోతే నా లుక్సా? అది తెలీదు. కానీ అది నా లక్ మాత్రం అది నాకు తెలుసు.
ఓకే, సో ఆడిషన్లో సేమ్ డైలాగ్స్ ఇచ్చారా? ఇక్కడ మూవీలో ఇచ్చిన స్క్రిప్టే సేమ్.
ఆ!
సో అక్కడ ఇక్కడ సేమ్ అదే, అంటే అదే ఎమోషన్ తోటి క్యారీ ఫార్వర్డ్ చేస్తారా, లేదంటే అక్కడ ఒకలాగా ఇక్కడ ఒకలాగా చేస్తారా, ఎట్లా?
హ్మ్. అలా ఏం లేదు. అది మాకు కాటేరమ్మ సీన్ ఉంది. ఆ సీనే మాకు ఆడిషన్‌లో కూడా సేమ్ సీన్ ఇచ్చారు. ఆ సేమ్ ఎమోషన్‌తో, సేమ్ ఎమోషనల్ క్రయింగ్‌తో అక్కడ సేమ్ అలానే చేయించారు. దాని తర్వాత షూట్‌లో కూడా సేమ్ సీన్.
ఒక్కసారి అది మీ డైలాగ్ ఏమైనా ఒకసారి చెప్తా.
మనల్ని కాయమని కాటేరమ్మని బ్రతిమాలుకుంటున్నాను. దేవుళ్ళు ఎట్లన్నా రారన్నావు కదనే, అందుకే ఇటు తిరిగి మొక్కుతున్నా. రాక్షసుడన్నా వస్తాడేమో అని.
Super.
<chuckles> Thank you.
Okay, So జనరల్గా అంటే మనం ఒక ఆడిషన్కి వెళ్ళినప్పుడు డెఫినెట్గా కొంత భయం అనేది ఉంటుంది. సో ఏం డైలాగ్స్ ఇస్తారు, ఏం చెప్పమంటారు, ఏంటో. సో బిఫోర్ అంటే ఈ క్యారెక్టర్ చేయకముందు ఆడిషన్స్లో అట్లా ఏమన్నా భయం అనిపించిందా, అసలు ఏం చెప్పిస్తారు ఏంటనేది?
భయం అనిపించినట్టు చేయలేదు. ఎందుకంటే నేను ఇక్కడికి రావడమే నా ఇంట్రెస్ట్‌తో వచ్చాను. సో, నా ఇంట్రెస్ట్ నాకెప్పుడు పెంచుకోవాలనిపించేదే కాబట్టి ఎప్పుడు ఏ స్క్రిప్ట్ ఇచ్చినా కూడా నేను చేసేదాన్ని.
ఓకే.
ఎక్కడ భయము అనేది లేదు.